హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. నేను మీ Sreedevii Giridhar. ఈరోజు సింపుల్గా ఒక చిన్న రీడింగ్ చూసేద్దాము, ఎక్కువ లేదు. నాకు కూడా కొంచెం హెల్త్ బాగాలేక ఈ మధ్య 2 రోజుల నుంచి పెట్టలేదండి, వీడియోస్ పెట్టలేదు. సో ఆల్రెడీ నేను షఫల్ చేశాను, ఒకసారి మీ ముందర కూడా షఫల్ చేస్తాను. సో మన వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి వీడియోస్ని, అలాగే వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి, లేదంటే రీడింగ్ తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా నా ఇన్స్టాగ్రామ్ ఐడికి మెసేజ్ చేయండి. అలాగే నాకు ఈమెయిల్ చేయండి, డిస్క్రిప్షన్లో పెట్టాను ఈమెయిల్ ఐడి. తర్వాత ఐడి కూడా, నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా డిస్క్రిప్షన్లో పెట్టానండి. త్వరలోనే నెంబర్ చెప్తానండి నేను. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ పెట్టచ్చు మీరు, దానికి నెంబర్కి డీటెయిల్స్ అన్నీ పెడతాను, ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. యూనివర్స్ ఆ స్పిరిట్స్ గైడెన్స్ ఎలా ఉంది, మీకు ఎలాంటి మెసేజ్ పంపించింది యూనివర్స్ నుంచి, మీకు ఎలాంటి మెసేజ్ వచ్చింది, మీరు ఏమి కావాలని అనుకుంటున్నారు, మనసులో ఏదైనా కోరిక నెరవేరాలని అనుకుంటున్నారా, మీకు ఎటువంటి మెసేజ్ వచ్చి పంపించింది యూనివర్స్ అనేది ఇప్పుడు చూద్దామండి, ఓకేనా? ఓకే, ఇక్కడ చూడండి, ఇది పేజ్ ఆఫ్ పెంటకల్స్. సో మీకు యూనివర్స్ నుంచి పేజ్ ఆఫ్ పెంటకల్స్ అంటే మీరు దేని గురించో చాలా ఆలోచిస్తున్నారండి, చాలా మదన పడుతున్నారు. మీకు ఏదో కావాలని ఆశ ఉంది, మనసులో చాలా బాధ ఉంది, దానికోసం ఆలోచిస్తున్నారు, దానికోసం తపన పడుతున్నారు. అది దక్కుతుందా లేదా నాకు అంటే ఏదైనా జాబ్ కావచ్చు, లేదంటే బిజినెస్ చేయాలని ట్రై చేయొచ్చు, లేకపోతే మీ పర్సన్ మీతో ఎక్కువగా టచ్లో లేరు, మాట్లాడలేదు, లేకపోతే ఇంకా ఏదైనా డబ్బుల గురించి ఆలోచిస్తూ ఉండొచ్చు. సో అది మన దగ్గరికి వస్తుందా రాదా, జాబ్ అయితే జాబు, మీరు ఏదైనా ఇంటర్వ్యూ అటెండ్ అయితే అది సక్సెస్ అవుతుందా లేదా, ఈ జాబ్ నాకు వస్తుందా లేదా అని, లేకపోతే ఎంట్రన్స్ ఏదైనా ఎగ్జామ్ ఏదైనా రాసింటే అది సక్సెస్ అయ్యి మీకు ప్రమోషన్ వస్తుందా లేదా, లేకపోతే ఏదైనా బిజినెస్, మంచి బిజినెస్ సక్సెస్ అవుతుందా లేదా, లేకపోతే మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ మీ పర్సన్ మీతో సరిగ్గా లేడు అనేది, లేకపోతే మీ రిలేషన్ గురించి ఏదైనా ఆలోచిస్తూ ఉండొచ్చు. సో ఇది అంటే మీకు మీరు ఎట్లా అంటే కొంచెం డల్గా ఉన్నారు, అంటే సరిగా ఆలోచించలేకపోతున్నారు, మనసు లగ్నం చేయలేకపోతున్నారు, మనసంతా ఒక విధమైన బాధతో నిండి ఉంది. అది సక్సెస్ అవుతుందా లేదా అని ఆలోచిస్తున్నారు. కానీ మీరు అనుకోండేది పని సక్సెస్ అవుతుందండి. ఒకవేళ మీరు రిలేషన్ గురించి ఆలోచిస్తే మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చేస్తారు, మీతో కలిసిపోతారు. లేకపోతే మీరు ఏదైనా ఎగ్జామ్ రాసుంటే అది సక్సెస్ అవుతుంది. అలాగే మీరు ఏదైనా జాబ్ గురించి ట్రై చేస్తూ ఉంటే అది కూడా సక్సెస్ అవుతుందండి. ఎందుకంటే ఇది ఎస్ కార్డు, మీకు మంచిగా సక్సెస్ అవుతుంది అని Universe Message పంపించింది. సో మీకు ఎటువంటి అంటే మీరు మనసులో ఇది జరుగుతుందా లేదా, ఇది అవుతుందా కాదా అని మదన పడుతున్నారు. కానీ అది మీరు అనుకోండే విషయం ఏదైనా కావచ్చు, దేని గురించి అయినా కావచ్చు, అది అవుతుంది అని వచ్చిందండి. దీనికి కాంబినేషన్ కార్డ్స్ కూడా చూద్దాము. సో చూడండి, ఇక్కడ కూడా సేమ్ ఏస్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. సో మీరు అనుకోండేది నెరవేరుతుంది. మీ చేతి నిండా మీరు అనుకోండే పని, ఒకవేళ జాబ్ అయితే మీ చేతి నిండా వస్తుంది, మీ చేతికి అందుతుంది, ఆ వర్క్ అనేది అందుతుంది. లేకపోతే మీకు ఏదైనా లవ్ గురించి ఆలోచిస్తుంటే ఆ ప్రేమ అనేది మీకు దక్కుతుంది. మీ చేతి నిండా అది మీకు అందేటట్టు ఉంది, మీకు అది మీకు అందేటట్టు ఉంది, మీరు అందుకోవడమే ఆలస్యం, అలాగా మీ దగ్గరికి వచ్చేస్తుంది. సో మీరు అనుకోండే పని సక్సెస్ అవుతుందండి. ఏది దేని గురించి అనుకుంటున్నారో దాని గురించి అది నెరవేరుతుంది, అది మీ దగ్గరికి రాబోతోంది. ఎంత త్వరలో అంటే అంత త్వరలో వచ్చేస్తుంది, అది చాలా త్వరలోనే మీ దగ్గరికి రాబోతోంది. సో మీరు దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు, ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు దేని గురించి అయితే ఎక్కువ టెన్షన్ పడుతున్నారో, ఎక్కువ ఆలోచిస్తున్నారో అది నెరవేరబోయే సమయం వచ్చింది. సో మీకు తప్పకుండా మీ కార్యం, మీ పని అనేది సక్సెస్ అవ్వడానికి మీకు యూనివర్స్ మీకు మెసేజ్ పంపించిందండి. మీరు ఎందుకు బాధపడతారు? మీ చేతికి అందేంత దూరంలోనే ఉంది, మీ చేతిలోకి వచ్చేస్తుంది అది. అది ఏదైనా కావచ్చు, రిలేషన్షిప్ కావచ్చు, పర్సన్ మీ పర్సన్ మీ దగ్గరికి రావచ్చు, మీ లవ్ మీ దగ్గరికి రావచ్చు. ఇలా ఏ దాని గురించి మీరు మైండ్లో పెట్టుకున్నారో అది మీ చేతికి అందుతుంది. ఇంకొకటి చూద్దాము. చూడండి, ఇక్కడ అన్నీ అదే వస్తుంది, పేజ్ ఆఫ్ స్వార్డ్స్. అంటే మీరు కొంచెం అజాగ్రత్తతో ఉన్నారు, కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఏదైనా కూడా మీ దగ్గరికి అతి త్వరలో రాబోతుంది. కాకపోతే మీరు నాకేమవుతుందిలే, నాకేమి అనేంత కేర్లెస్గా ఉన్నారు. సో కేర్లెస్గా ఉన్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని ఆ పట్టు వదలకుండా ఇప్పుడు యూనివర్స్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంది. మీకు అన్ని సక్సెస్లు ఇస్తూ ఉంది. కాబట్టి మీరు ఆ సక్సెస్ని అందుకోవాలి అంటే మీరు చాలా జాగ్రత్తగా అడుగు ముందుకు వేయాలి. మీకు ఏదైనా కానీ మీ ఇప్పుడు చదువు విషయంలో అయితే చదువులో రాణించాలి. ఇప్పుడు చిన్న వయసు వాళ్ళైతే మీరు <clears throat> మొదట చదువు మీద దృష్టి పెట్టండి, దాని తర్వాతనే మిగతా ఏవైనా గురించి కూడా ఏవైనా ఆలోచించవచ్చు. ఇప్పుడు మీరు చిన్న వయసులో ఉన్నారు. చిన్న వయసులో ఉన్నప్పుడు దేని గురించి ఆలోచించాలి? మీరు లైఫ్లో సెటిల్ అయిన తర్వాత అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. ఇప్పుడు మీరు చిన్న వయసు కాబట్టి మీ చదువు, మీ బాధ్యతలు అనేవి మీకు ఏమి ఉండకపోవచ్చు. ఎందుకంటే చిన్న వయసు కాబట్టి రెస్పాన్సిబిలిటీస్ ఏవి ఉండవు. సో మీరు చదువుకునే వయసులో ఉన్నారు కాబట్టి ఇప్పుడు పగ్గాలను వదిలిపెట్టద్దండి. అదే ఏదైనా పగ్గం వదిలేస్తే ఏంటంటే అట్లా వెళ్ళిపోతాయి. ఇప్పుడు బండికి పగ్గం ఉంటుంది, గుర్రానికి పగ్గం ఉంటుంది కదా, దాన్ని వదిలేస్తే ఆ పగ్గం అనేది పట్టుకొని ఉండాల. పట్టుకొని ఉంటే అది సరైన దారిలో <coughs> అది సరైన దారిలో వెళ్తుంది. అదే లేకపోతే ఆ పగ్గాలనేవి వదిలేస్తే చాలా కష్టం. అలాగే మీరు కూడా మీ పగ్గాలను వదలకుండా జాగ్రత్తగా అడుగు ముందుకు వేయాలి. సో మీరు జాగ్రత్తగా అడుగు ముందుకేస్తే మీ గమ్యం మీరు రీచ్ అవుతారు. మీకు సరైన దోవ అనేది చూపిస్తుంది యూనివర్స్, మీకు సరైన దారి చూపిస్తుంది. అడుగు ముందుకు వేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకుంటూ అడుగు ముందుకు వేయాలి. పక్కదారి పట్టినారంటే మీ లైఫే పాడైపోతుంది. కాబట్టి పక్కదారి పట్టకుండా పగ్గాలు మీ చేతిలో పెట్టుకొని జాగ్రత్తగా అడుగు ముందుకేస్తే మీ లైఫ్ చాలా బాగుంటుందండి. మీకు ఫుల్ ఆఫ్ అబండెన్స్ ఉంది, మీకు ఫుల్ ఆఫ్ సపోర్ట్ ఉంది, యూనివర్స్ నుంచి సపోర్ట్ ఉంది. మీరు ఎంత ఎత్తుకు ఎదుగుతారంటే మీ లైఫ్ అలా అంత బాగా వెలుగొందుతుంది. ఇక్కడ లైట్స్ చూపిస్తున్నాయి చూడండి, లైట్స్, బల్బ్స్. సో మీకు చాలా మంచి లైఫ్ ఉంది. మీరు ఆ ఒక్క కొంచెం కష్టపడి ఆ ఒక్క దారి, ఒక గోల్ అనేది రీచ్ అయినారంటే మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. మీకు భగవంతుడు చిన్న వయసు కాబట్టి భగవంతుడి సపోర్ట్ మీకుంది, యూనివర్స్ సపోర్ట్ మీకుంది. మిమ్మల్ని అన్ని వేళలా మిమ్మల్ని రక్షిస్తూ ఉన్నారు, చూసుకుంటూ ఉన్నారు భగవంతుడు. ఎందుకంటే అది ఎవరైనా పుణ్యఫలం కావచ్చు, మీ పేరెంట్స్ పుణ్యఫలం కావచ్చు, మీ పెద్దలు చేసుకునే పుణ్యఫలం కావచ్చు, మీరు చేసుకునే పుణ్యఫలం కావచ్చు. సో మీకు ఫుల్ ఆఫ్ సపోర్ట్ ఉందండి, యూనివర్స్ సపోర్ట్ ఉంది, భగవంతుని సపోర్ట్ ఉంది. సో మిమ్మల్ని చాలా జాగ్రత్తగా వాళ్ళు కాపాడుతున్నారు. మీ పెద్దలు కూడా ఉంటారు, పూర్వీకులు ఉంటారు కదా, ఆ పెద్దల ప్రొటెక్షన్ కూడా ఉంటుంది మీకు, మీ పెద్దల ఆశీస్సులు కూడా ఉంటాయి. సో మిమ్మల్ని ఏది కష్టాలు, ఎక్కువ కష్టాలు పడకుండా, ఎక్కువ బాధలు పడకుండా మిమ్మల్ని ఆ భగవంతుడు, ఆ యూనివర్స్ మిమ్మల్ని కాపాడుతూ ఉంది. సో మీరు అది జాగ్రత్తగా దాన్ని జాగ్రత్తగా చూసుకొని, దాన్ని జాగ్రత్తగా అంటే దాన్ని పోగొట్టుకోకుండా మీరు అలాగే నడుచుకోవాలి. మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, కేర్లెస్గా ఉండకుండా కేర్ఫుల్గా ఉండాలి. అప్పుడు మిమ్మల్ని ఇంకా బాగా ప్రొటెక్ట్ చేస్తుంది ఆ యూనివర్స్ అనేది. ఓకేనా? ఇంకొకటి చూద్దాం. సో ఇక్కడ చూడండి. సో అన్నీ మీకు సపోర్ట్ ఉన్నాయండి. ఇప్పుడు వరకు తీసిండేవన్నీ కూడా ఎస్ కార్డ్సే వచ్చినాయి. సో మీరు అనుకోండి ఇది ఏదైనా కావచ్చు, అది మీకు చాలా బాగా సక్సెస్ఫుల్ అవుతుంది అని చెప్తుందండి. మీకు లైఫ్ చాలా మంచి ఎంజాయ్మెంట్ ఇస్తుంది. మీరు అనుకోండే అది సాధించిన తర్వాత మీరు ఒక సెలబ్రేషన్ అనేది చేసుకుంటారు. మీకు ఒక లైఫ్లో ఒక సెలబ్రేషన్ జరుగుతుంది. అంటే మీరు అనుకోండేది రీచ్ అయిన తర్వాత, మీరు అనుకోండేది మీకు దక్కిన తర్వాత, మీరు అనుకోండే గోల్ రీచ్ అయిన తర్వాత మీరు సెలబ్రేషన్ అనేది చేసుకుంటారండి. చాలా బాగుంది. ఇక్కడ చూడండి, 3 ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే రిలేషన్లో మీరు చాలా హ్యాపీనెస్ని పొందుతారు. మీ ఫ్రెండ్స్తో కానీ మీ పార్ట్నర్తో కానీ మీరు సెలబ్రేట్ చేసుకుంటారు. ఫ్రెండ్స్ని అందరినీ పిలిచి, లేకపోతే మీ కొలీగ్స్ని కానీ మీ ఫ్రెండ్స్ని కానీ పిలిచి మీరు సెలబ్రేషన్ చేసుకుంటారు. అది అంత హ్యాపీయెస్ట్ మూమెంట్ మీకు వస్తుంది. మీకు త్వరలో హ్యాపీయెస్ట్ మూమెంట్ రాబోతుంది. దాన్ని మీరు అందరితో పంచుకొని ఎంజాయ్ చేస్తారు. చాలా బాగుంటుంది మీ లైఫ్. సో అన్నీ కూడా మీకు భగవంతుడు అంటే మీరు అనుకోండే, మీరు నమ్మిండే భగవంతుడు, మీరు ఇష్టపడే దైవం, మీ ఇష్ట దైవం కానీ, లేకపోతే మీరు కొలిచే దైవం కానీ, మీరు ఎప్పుడు అనుకుంటూ ఉండే భగవంతుడు కానీ, లేకపోతే యూనివర్స్ కానీ, అలా మీకు చాలా మంచిగా ఇస్తున్నారండి. సపోర్ట్ కానీ లేకపోతే ప్రొటెక్షన్ కానీ మీకు చాలా బాగుంది. ఏదో మీరు పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం కావచ్చు, ఈ జన్మలో చేసుకున్న పుణ్యం కావచ్చు, పెద్దల పుణ్యం కావచ్చు, ఎవరిదైనా కానీ మీకు చాలా మంచి లైఫ్ ఉంది, అదృష్టం ఉంది. సో అన్నీ కూడా బాగా మీకు మంచి కార్డే వచ్చింది కాబట్టి మీకు అన్ని కార్డ్స్ మీకు మంచిగా చూపిస్తున్నాయి. అంటే మీకు చాలా బాగుంది అనే చెప్తోంది. డబ్బుల పరంగా బాగున్నారు, లక్ అంటే లవ్ రిలేషన్ పరంగా బాగుంది, తర్వాత జాబు, బిజినెస్ అన్నిటి పరంగా కూడా మీరు అనుకోండేవి మీరు సాధిస్తారండి. లైఫ్లో మీరు ఏదనుకున్నా కూడా అది సాధిస్తారు. సాధించే అంత సత్తా ఉంది మీకు. అలాగే లక్ కూడా కలిసి వస్తుంది. అంత మంచిగా మీకు జరుగుతుంది. ఇంకొక కార్డు తీస్తాము.
Okay, 5 of wands. So మిమ్మల్ని ఎవరో ఇష్టపడే వాళ్ళు మిమ్మల్ని దక్కించుకోవాలని చాలా ఆతృత పడుతున్నారండి. మీకోసం ఎన్ని గొడవలైనా పడేటట్టు, ఎన్ని కొట్లాటలైనా, అంటే ఎంతమందితో అయినా గొడవలు పడి మిమ్మల్ని సాధించుకోవాలి అని ఎవరో చూస్తున్నారు. సో మీకోసం ఎదురు చూసే వాళ్ళు కూడా ఉన్నారు. మిమ్మల్ని దక్కించుకోవాలని మీకోసం ఎవరితో అయినా సరే గొడవలు పడి కొట్లాడి అయినా సరే మిమ్మల్ని దక్కించుకోవాలి అని ఎవరో చూస్తున్నారు. సో అంటే మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు మీ దగ్గరికి రావాలని చాలా ఆతృతగా ఉన్నారు. వాళ్ళని చాలామంది అడ్డగిస్తున్నారు, మీ దగ్గరికి రాకుండా మీతో కలవకుండా ఉండాలని కొంతమంది ఎవరో చూస్తున్నారు. బట్ వాళ్ళు మీ దగ్గరికి చేరుకోవాలని ప్రయత్నిస్తున్నారు. మిమ్మల్ని చాలా ఇష్టపడే వ్యక్తులే వాళ్ళు. సో వాళ్ళు మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. అది నెరవేరుతుంది లేదా అనేది మనము ఫ్యూచర్కే వదిలేయాలి. ఎందుకంటే మీకు వాళ్ళంటే ఇష్టం ఉందో లేదో తెలియదు వాళ్ళకు. ఒకవేళ మీరు ఇష్టపడితే తప్పకుండా మీరు అనేవాళ్ళు కలుస్తారు. లేదు అంటే వాళ్ళది వన్ సైడే లవ్ అయిపోతుంది. ఎందుకంటే అది వన్ సైడ్ లవ్ అయితే వాళ్ళు మీ దగ్గరికి వచ్చినా కూడా మీతో కలవలేరు. లేదు మీరు కూడా ఇష్టపడుతున్నారు అంటే వాళ్ళు మీతో లైఫ్ని సాగిస్తారు, బాగుంటుంది. అది ఎవరు ఏమిటి అనేది ఇంకా తెలియదు. ఎందుకంటే మీ దగ్గరికి రావాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఒక వ్యక్తి అనేవాళ్ళు, మీరు అది ఇక్కడ జెండర్తో పని లేదు, అది లేడీస్ కావచ్చు జెంట్స్ కావచ్చు. మీ దగ్గరికి వచ్చే వాళ్ళు లేడీస్ కావచ్చు జెంట్స్ కావచ్చు, ఎవరనేది తెలియదు. ఆపోజిట్ జెండరు. మీరు లేడీస్ అయితే అక్కడ జెంట్స్ రావడానికి ట్రై చేస్తుండొచ్చు, మీరు జెంట్స్ అయితే అక్కడ రావడానికి లేడీస్ ట్రై చేస్తుండొచ్చు. సో మీ దగ్గరికి రావాలని, మీతో తన ప్రేమను చెప్పాలని, పంచుకోవాలని చూస్తున్నారు. కాకపోతే కొంతమంది వాళ్ళని అడ్డుకుంటున్నారు. అది ఎవరనేది ఇంకా తెలియదు. బట్ మీకు మాత్రం మంచి జరుగుతుందండి. మీకు ఏదైనా మీ లైఫ్లోకి వచ్చిందంటే మీకు మంచిగానే ఉంటుంది. మీ లైఫ్ మీకు మంచిదే ఇస్తుంది. మీకు ఎప్పుడు మీకు చెడ్డ అనేది ఉండదు. ఈ కార్డ్స్ ప్రకారం చూస్తే మీకు మంచి లైఫే ఉంటుంది. ఇంకా లాస్ట్ కార్డ్ చూద్దాం, కాంబినేషన్. Okay, nice. చూడండి, ఇక్కడ కూడా the star వచ్చింది. సో మీకు మంచి జరగబోతోంది అని మళ్ళీ శుభశకునం వచ్చిందండి. సో మీకు మంచి జరగబోతుంది. ఏదొచ్చినా కూడా మీ లైఫ్లోకి స్వీకరించండి. ఆ భగవంతుని సపోర్ట్ ఫుల్ ఉంది. చూడండి, మిమ్మల్ని మీకు అన్నీ అందజేసేటట్టు, మీరు ఏది కోరితే అది ఆయన అందజేసేటట్టు ఒక వెలుగు మీకు పంపిస్తున్నారు. మీకు ఆ వెలుగులాగా, వెలుగు ద్వారా మీకు ఒక దారం ద్వారా వెలుగుని మీ లైఫ్లోకి పంపిస్తున్నారండి. సో మీకు చాలా మంచి లైఫ్ రాబోతోంది. మీరు అనుకున్నవి మీరు సాధించగలుగుతారు. మీరు కోరుకున్నవి మీ దగ్గరికి రాబోతున్నాయి. మీరు ఏది అడిగితే అది ఆ యూనివర్స్ అనేది ఇస్తుందండి. మీరు గ్రాటిట్యూడ్ తెలియచేయండి. ఆ భగవంతునికి ఎప్పుడూ కృతజ్ఞత అనేది తెలుపుతూ ఉండండి. మీ లైఫ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత అనేది తెలియచేయండి. ఎందుకంటే ఆ రూపంలో వచ్చిండే వాళ్ళు కూడా భగవంతుని స్వరూపమే అని నమ్మండి. మీకు ఏదైనా వచ్చింది సడన్గా అంటే అది ఆ భగవంతుడు మీకు పంపించాడు, ఆ యూనివర్స్ పంపించింది అని నమ్మండి. సో మీకు లైఫ్లో ఏ కొరత లేకుండా ఆ భగవంతుడు చూసుకుంటున్నాడు కాబట్టి గ్రాటిట్యూడ్ అనేది తప్పకుండా తెలియచేయండి. యూనివర్స్కి, ఆ ఏంజల్స్కి, ఆ భగవంతునికి, మీరు నమ్మిన భగవంతుడికి, మీరు ఇష్టపడే దైవానికి మీరు ఎప్పుడూ కృతజ్ఞత తెలియచేస్తూ ఉండండి. ఓకేనా? ఇక్కడ మంచిగా వచ్చింది. మీరు అనుకోండేది మీరు మీ చేతికి దక్కుతుంది. భగవంతుడు కూడా మీకు పంపిస్తున్నాడు, ఆశీస్సులు పంపిస్తున్నాడు. ఆ వెలుగు అనేది మీ లైఫ్లోకి నింపుతున్నాడు. మీ లైఫ్లో ఆ వెలుగును నింపుతున్నాడు. మీకు భగవంతుని సపోర్ట్ ఫుల్గా ఉందండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఎవరికి కనెక్ట్ అవుతుందో చెప్పలేను. మీ లైఫ్లో కొన్ని సంఘటనలకి ఇది సరిగ్గా సరిపోయేటట్టయితే మీ రీడింగే అని అనుకోండి. అంటే 50 to 70% అట్లా కనెక్ట్ అయ్యిందంటే ఇది మీ రీడింగ్ అని అనుకోండి. లేకపోతే ఇది మీది కాదు అనేసి ఇగ్నోర్ చేసేయండి. ఓకేనా? దీనికి ఈ వీడియోకి మీరు క్లైమ్ చేయాల్సిన నెంబర్స్ 6666. ఓకేనా? 6666 అని మీరు ఈ వీడియోకి క్లైమ్ చేయండి. అలాగే యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎందుకంటే మంచి కార్డ్స్ వచ్చాయి మీకు. ఎవరికి కనెక్ట్ అవుతుందో తెలియదు కానీ చాలా మంచిగా ఉంటుందండి వాళ్ళ లైఫ్. చాలా బాగా లైఫ్లో ఆనందంగా గడుపుతారు. ఆనందమైన లైఫ్ ఉంటుంది. సెలబ్రేట్ చేసుకుంటారు. వాళ్ళు అనుకునేవన్నీ జరుగుతాయి. వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. వాళ్ళు అనుకునేది వాళ్ళ లైఫ్లోకి త్వరలో రాబోతుంది. సో అలాంటి మంచి రీడింగ్ వచ్చింది ఇది. సో ఇదండి వీడియో ఈరోజు. నెక్స్ట్ రేపటి వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you.